ఒక రైమ్ గుర్తొచ్చింది, జానీ జానీ ఎస్ పాపా, జగనన్న ఇసుక ఈటింగ్ నో పాప, అధికారులు ఆల్సో సేయింగ్ నో పాప, నదికెళ్ళి చూస్తే హహాహా నవ్వు వస్తుంది. నాలుగు సంవత్సరాల నుంచి దాదాపుగా నలభై సార్లు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చాము. భూగర్భ నది భూగర్భ గర్భంలో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి. దాదాపు నలభై అడుగులు మించి తవ్వుతున్నాయి. వీటి వల్ల నదీ ప్రవాహాలు మారి ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు గ్రామాలు మునిగిపోయే పరిస్థితి ఉందని పదే పదే విన్నవించినా కూడా ఎవరు కూడా అధికార యంత్రాంగం అయితే కట్టి కదిలిన పరిస్థితి లేదు. పైపించిన జనసేన పార్టీ తరఫున దాదాపు రెండు మూడు కేసులు కూడా ఇసుక మీద కట్టున్నారు. నిన్నటి రోజున గత వారంలో పేపర్ చూసినట్టయితే అనుమతులు ఎక్కడా లేవు. జాతీయ విపత్తుల కేంద్రం ఇక్కడికి వచ్చి నదీ గర్భాలు తోడేస్తున్నారు, ఇసుక గర్భంలో నది గర్భంలోకి వెళ్ళి ఇసుక తవ్వేస్తున్నారు అని పదే పదే హెచ్చరించారు. వీటికి ఫైన్లు వేస్తామని కూడా హెచ్చరిస్తే కూడా పెద్ద పెద్ద యంత్రాంగం ఏదైతే ఉందో గవర్నమెంట్ అధికారులంతా కూడా ఇసుక దోపిడీ ఇక్కడ లేదు అని హెచ్చరించడం జరిగింది. నిన్నగాక మొన్న మేము మినగల్లు గ్రామంకి వెళ్తే దాదాపుగా నాలుగు పెద్ద ప్రొక్లైన్తో నలభై యాభై ట్రాక్టర్లతో యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా తవ్వకం జరుగుతూ ఉంది అని మేము నిలదీశాం. అక్కడున్న వాళ్ళ సంస్థ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా మీద తిరగబడి మీకు అనుమతులు చూపించాల్సిన అవసరం లేదు, జిల్లా కేంద్రం జిల్లా కార్యాలయంలో అడగండి అన్నారు. జిల్లా కార్యాలయం ఏదంటే వైఎస్ఆర్సీపీ కార్యాలయం అని కూడా సమాధానం ఇచ్చిన పరిస్థితి ఉంది. విచ్చలు విడిగా దోచుకుంటున్నారు. గ్రామాలు చూడం, నదులు చూడం, విపత్తులు చూడం, కేవలం దోచుకు తినడమే తెలుసు అనుకుంటున్నారు ఈ వైసీపీ నాయకులు. పైపెచ్చు దౌర్జన్యానికి ఒడిగడుతున్నారు. ప్రజల సంక్షేమం మర్చిపోయి ఈ విధంగా సహజ వనరులు దోచుకుంటున్నారు. దేవరపాలెంలో చూసినట్లయితే దాదాపు నలభై అడుగుల గుంతలు, ఆ చెరువును అనుకున్న నలభై అడుగుల గుంతలు నాలుగు ఎకరాల మేర తవ్వేస్తున్నారు.